So we are back with another very important concept from English methodology P Y Qs, translanguaging. Okay, so ఈ ట్రాన్స్లాంగ్వేజింగ్ అన్న షార్ట్ చూసే ముందు మీరు first code switching, code mixing మీద ఒక షార్ట్ ఉంది, అది చూసిన తర్వాత ట్రాన్స్లాంగ్వేజింగ్ గురించి వినాలి. Okay, bottom line is the same, మూడు కూడా ఒకటే కాన్సెప్ట్ మీద బేస్ అయి ఉన్నాయి. Code switching, code mixing, translanguaging మూడు కూడా మనము రెండు లాంగ్వేజెస్ అంటే ఎల్ వన్, ఎల్ టూ రెండిటిని కలిపి వాడటాన్ని మనము ఆ కాన్సెప్ట్ ఈ మూడిటి కింద వాడాం. ఓకే, కోడ్ స్విచ్చింగ్, కోడ్ మిక్సింగ్లో మీరు చూస్తే మనము మన తీరు అలా ఉంటుంది, రెండు లాంగ్వేజెస్ని కలిపి మాట్లాడిస్తూ ఉంటాం. ఓకే, కానీ ట్రాన్స్లాంగ్వేజింగ్ అన్నప్పుడు మనం స్పెసిఫికల్లీ ఎవరికన్నా అర్థం కావాలి అన్న ఆలోచనతో ఒక లాంగ్వేజ్ నుంచి ఇంకో లాంగ్వేజ్కి మనం స్విచ్ అయ్యి మాట్లాడితే దాన్ని మనం ట్రాన్స్లాంగ్వేజింగ్ కింద తీసుకుంటాం. Okay, like for example suppose మీరు ఒక హిందీ రాష్ట్రంలో ఉండి దుకాణానికి వెళ్ళి ఏమైనా చెప్పాలనుకున్నప్పుడు వాళ్ళకి మొత్తం ఇంగ్లీష్ అర్థం కాకపోతే, మనకి మొత్తం హిందీ రాకపోతే, వాళ్ళకి మనం అర్థం కావాలి మనకేం కావాలి అని రెండు లాంగ్వేజెస్ని మిక్స్ చేసి వా- మాట్లాడుతున్నాం. అంటే మీనింగ్ మేకింగ్ అనమాట. అవతల వాళ్ళు అర్థం చేసుకోవాలి మనం ఏం చెప్తున్నామని, దాన్ని మనము ట్రాన్స్లాంగ్వేజింగ్ అని చెప్పి అంటాం. సో ఇదే కాన్సెప్ట్ని మనము క్లాస్ రూమ్లోకి తీసుకొచ్చినప్పుడు దీన్ని మనం N E P twenty twenty, N C F twenty twenty three కింద ఇది మనం ఒక పెడగాగికల్ అప్రోచ్ కింద వాడుతున్నాం. అంటే మల్టీలింగ్వాలిజం కిందకు వస్తుంది. సో ఏదన్నా కాన్సెప్ట్ పిల్లలకి అర్థం కావాలి, specially in places where children are not very conversant with English teaching, వాళ్ళకి ఇంగ్లీష్లో నేర్పిస్తే భయం వేస్తుంది అన్నప్పుడు మనం తెలుగుని ఇంగ్లీష్ని రెండు వాడి ఒక కాన్సెప్ట్ పిల్లలకి అర్థమయ్యేట్టు చూడాలి. ఓకే, సో ఎలా నేర్పిస్తాం మనము? ఏవైతే అకాడమిక్ టర్మ్స్ ఉంటాయో వాటిని మనం ఇంగ్లీష్లో మాట్లాడి మాట్లాడి కాన్సెప్ట్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయటం మాత్రం తెలుగులో మాట్లాడతాం. దాన్ని మనము ట్రాన్స్లాంగ్వేజింగ్ కింద తీసుకుంటాం. ఓకే, సో దీన్ని మనకి ఫస్ట్ ఇచ్చింది ఏమో సెన్ విలియమ్స్, తర్వాత డెవలప్ చేసింది ఒఫీలియా గార్సియా. వీటి మీద క్వశ్చన్స్ వస్తాయి. What is ట్రాన్స్లాంగ్వేజింగ్ అని వస్తుంది, who coined or who developed అని కూడా వస్తుంది. Okay, so which pedagogical approach uses bilingual for meaning making or for constructivism అని అడిగినా కూడా translanguaging is your answer. Okay, so ఈ ట్రాన్స్లాంగ్వేజింగ్ వల్ల అడ్వాంటేజెస్ ఏంటి? మల్టీ లాంగ్వేజ్ లింగ్వాలిజం వాడతాము, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు అందరికీ కాన్సెప్ట్ అర్థమవుతుంది కాబట్టి మనము ఇంక్లూజివిటీ ఉంది, ప్లస్ కాన్సెప్ట్ క్లారిటీ కూడా ఉంది.